మనిషి మనసుని కంట్రోల్లో ఉంచుకోలేకపోతే ఆ జీవితము సర్వనాశనం అవుతుంది. అదే ఈ అమ్మాయి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఈ అమ్మాయి జీవితంలో చాలా కోల్పోయింది. ఈ అమ్మాయికి పెళ్ళయి 5 సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ఒక పాప కూడా పుట్టింది. దీనితో అతనికి బాధ్యత ఇంకా పెరిగింది. భార్యని పాపని ఇంకా బాగా చూసుకోవాలని ఎక్కువగా కష్టపడుతూ ఉంటాడు. ఎక్కువగా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భర్త చాలా మంచివాడు, కష్టజీవి, ఇంట్లోకి అన్నీ తెచ్చి పడేస్తాడు. కానీ తనని పడక గదిలో కొంచెం నిర్లక్ష్యం చేస్తాడు. కష్టపడి వచ్చి నిద్రపోతాడు. ఇలా రోజూ జరుగుతూ ఉంటుంది. ఆమె కోరికలకు అడ్డుకట్ట వేయలేకపోయాడు. ఆ మనిషికి మనసుని కంట్రోల్లో ఉంచుకోలేకపోతే విలువలు దెబ్బతింటాయి. అదే ఆమె జీవితంలో జరిగింది. పక్కింట్లో అద్దెకున్న కుర్రోడిని చూడటం ప్రారంభించింది. అతనితో మాటలు కలిపింది. చనువుగా ఉండటం మొదలుపెట్టింది. అది నిదానంగా అక్రమ సంబంధానికి దారితీసింది. ఇక భర్తను పట్టించుకోవటం మానేసింది. భర్త తనని గమనిస్తున్నాడు అనేది కూడా లెక్క చేయలేదు. ఎంతో ప్రాణంగా ప్రేమించిన భార్య ఇలా చేస్తుంది అని తెలిసి తట్టుకోలేకపోయాడు. ఇక ఆమె గురించి ఆలోచించి అవమానము పడుతూ ఆ అవమానాన్ని తట్టుకోలేక భర్త ఆత్మహత్య చేసుకుంటాడు. ఇప్పుడు ఆమె ఒంటరి అయిపోయింది. కాగల కార్యము గంధర్వులే తీర్చారు అని ఆనందపడింది. కొన్ని రోజుల తర్వాత ఆ పక్కింటి కుర్రోడితో పెళ్లి చేసుకుని జీవనం కొనసాగిస్తూ ఉంది. కూతురు నిదానంగా పెద్దదవుతుంది. అతనిని నాన్న అనుకుంటూ పెరుగుతుంది. ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యింది. 12 ఏళ్ళు వచ్చాయి. ఇలా ముగ్గురు జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. ఒకరోజు అనుకోకుండా ఆవిడ బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఆ 12 ఏళ్ల పాపని దగ్గరికి తీసుకుని శరీరాన్ని మొత్తము తడుముతూ కనిపించాడు. తనతో మిస్బిహేవ్ చేయటం కనిపించింది. తను బయటికి వెళ్ళి వస్తూ ఇదంతా తన కంటపడింది. అప్పుడు అర్థమైంది తన కూతురు మీద కూడా ఆ దుర్మార్గుడు కన్ను వేశాడని. అది తెలుసుకుని ఆమె తట్టుకోలేకపోయింది. పరాయి మగాడు నాకు మొగుడవుతాడే కానీ నా పిల్లలకి తండ్రి అవడు అనేది తెలుసుకుని కుమిలిపోయింది. ప్రతి భర్తలోనూ ఏదో ఒక లోపం ఉంటుంది. మంచిని వదిలేసి లోపాలను పట్టుకుంటే కాపురాలు నిలబడవు. తను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఇక ఆ దుర్మార్గుడిని వదిలేసి తన పాపని తీసుకుని ఒంటరిగా జీవించాలనే ఉద్దేశంతో తను బయటపడింది. ఇప్పుడు ఒక చిన్న ఉద్యోగం చేస్తూ తన పిల్లని తానే చదివించుకుంటూ, తన బాగోగులను చూసుకుంటూ, తన కాళ్ళ మీద తను నిలబడి ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతూ మరికొంతమంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషన్గా, నా జీవితంలాగా ప్రతి ఒక్కళ్ళకి ఇలా జీవితం అవ్వకూడదు అనే ఉద్దేశంతో తనకు జరిగిన జీవిత పాఠాలని చెబుతూ కాలం గడుపుతుంది.